నమస్కారం కిరణ్ గారు.
నమస్తే వసంత్ గారు.
సజ్జల రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రధాన సలహాదారుడు.
హ్మ్.
ఇతనిపై భారీగా భూ ఆక్రమణలు చేశాడనేసి ఆరోపణలు వస్తున్నాయి.
అవును. అవును.
ఎందుకు?
ఎందుకంటే సీకే దిన్నె అనే ఊర్లో ప్రభుత్వం భూములు అరవై మూడు ఎకరాలు కబ్జా చేసి మామిడి తోటలు వేరే తోటలు వేసుకొని బంగ్లో లాగా ఒక ఫామ్ హౌస్ లాగా కట్టుకొని ఎంజాయ్ చేస్తున్నాడని ఆంధ్రజ్యోతిలో చెప్పింది. అది ఇప్పుడు తనిఖీ చేసి చూస్తే నిజమే అని తేలింది. ఈ భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆయన ఒక చిన్న భూమి తీసుకొని దాని పక్కన ఉన్న రెవెన్యూ శాఖ భూములు, అడవి శాఖ భూములు, ప్లాట్లు భూములు ఇవన్నీ దాంట్లో కలిపేసి ఎవరు చూడలేదని కలిపేసుకొని దాన్ని ఇప్పుడు పూర్తిగా నూట నలభై మూడు ఎకరాలుగా చేసుకున్నాడు. అందుకని ఇది బయటకు వచ్చింది.
వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసరికి ఈ భూ కుంభకోణాలు భారీగా చేశారు, దేనికి ప్రభుత్వ అధి అధికారులు సహాయ సహకారాలు అందించారు అనేసి ఆరోపణలు వస్తున్నాయి. దీని గురించి ఏమంటారు?
ప్రభుత్వ అధికారులు సాయం కాదండి, వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళ నోర్లు మూపించి వాళ్ళు ఏదైనా కొట్టేసో లేకపోతే తిట్టేసో లేకపోతే జైల్లో వేస్తామని బెదిరించో లేకపోతే ఏదో ఒకటి చేసి వీళ్ళు ఇష్టారాజ్యంగా చేసుకున్నారు. వీళ్ళకి ఓట్లు వేసిన ఓటర్లు ఇవన్నీ మాత్రం ఆలోచించటం లేదు. సో వీళ్ళకి వేసిన ఓటర్ల ఆస్తులు మాత్రం అట్లానే ఉన్నాయి. వీళ్ళు ఓట్లు వేసిన వాళ్ళ ఆస్తులేమో బీభత్సంగా బెదిరిపోతున్నాయి. మరి దీని గురించి ఓటర్లు ఆలోచించాలి. ఎందుకు ఇంత అక్రమం జరుగుతుంది, మనల్ని ఇంత మోసం చేశారు, దీనికి సమాధానం ఎవరు చెప్తారు, అసలుకి ఎలా జరుగుతుందని ఐదు సంవత్సరాలు ఇట్లా చేస్తున్నా కూడా ఓటర్లు ఏం పట్టించుకోకుండా వదిలేసినందువల్ల ఈయన ఇట్లా సంపాదించుకోగలిగాడు. అదే అప్పటికప్పుడు ఓటర్లు పోయి నా ఈ అక్రమాలు జరుగుతుంది ధైర్యంగా పోయి అడిగి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు.
అంటే వాళ్ళు ధైర్యంగా అడగడానికి అప్పుడు ఉంది వాళ్ళ గవర్నమెంట్ కదా, అంత ధైర్యం చేసి అడిగితే ఎక్కడ
మరి వాళ్ళు ఓటేస్తే వాళ్ళు ఓటేసింది దేనికండి? వాళ్ళకేదో మంచి చేస్తారని, లేకపోతే ఈయన బంగ్లాలు ఫార్మ్ హౌస్లు కట్టుకొని సాగు చేసుకొని అక్రమంగా సంపాదించుకుంటాడనే దేనికి ఓట్లేసింది?
అంటే సరే ఓకే ఓకే ఓట్లు వేసారండి కాదంటలేదు. బట్ ఏంటంటే వీళ్ళు ఏదైతే మీరు చెప్పినట్టు ప్రజలు పోయి ఎవరికన్నా ఫిర్యాదు చేయాలంటే ఆ ఫిర్యాదు తీసుకునే వాళ్ళు ఉండాలి కదా.
మరి పోరాటం చేయాలా? వాళ్ళకి వేసిన ఓటర్లు వాళ్ళు మార్పు రావాలి. వాళ్ళు ఎందుకు ఓట్లేస్తున్నారు అలాంటి పార్టీకి వాళ్ళు? నాకు అర్థం కాదు.
అందుకనే కదా
వాళ్ళ ఆస్తులే వాళ్ళు దోచుకొని తింటున్నప్పుడు వాళ్ళు ఎందుకు ఓటేస్తున్నారు వాళ్ళకి? నాకు అనేది అర్థం కాదు అసలుకి.
వైసీపీకి పదకొండు వచ్చాయి. ఇలా అక్రమాలు చేయటం వల్లే, ఇలా ప్రజల సొమ్ము దోచుకోవటం వల్లే పదకొండు సీట్లకు పరిమితమైంది వైసీపీ.
అలాగా పదకొండు సీట్లైనా ఎందుకు వచ్చినాయండి అసలుకి?
ఓకే, ఆ పదకొండు కూడా రాకూడదు అంటారా?
ప్రజల్లో ఆలోచన ఎట్లా అంటే వాళ్ళ ఆస్తులు పోయినా పర్వాలేదు అంటే ఇవన్నీ ఎవరు ఆస్తులు? వాళ్ళ ఆస్తులే కదా, వాళ్ళ ట్యాక్స్ ఆస్తులే కదా. వాళ్ళ చేతిలో రాలేదు, వేరే వాళ్ళ చేతిలో ఉన్నాయి. వాళ్ళు మనుషులే కదా, రేపు మీకు జరగచ్చు వాళ్ళకి జరిగినట్టు. అట్లా ఆలోచించుకొని మీరు ఓట్లు వేయాలి. కానీ పదకొండు సీట్లు అసలు ఎట్లా వచ్చినాయండి? ఇన్ని అక్రమాలు చేసి కూడా పదకొండు సీట్లు ఎట్లా వస్తాయి నాకు అర్థం కాదు.
ఓకే, అదే కరెక్టే కదా. కొంతమంది అయితే ప్రభుత్వ భూములు ఆక్రమిస్తారు. సహజంగా అయితే ప్రభుత్వ భూములు ఆక్రమించారనేసి ఇలా కేసులు నమోదవుతూ ఉంటాయి. బట్ ఏంటంటే అడవి భూములు కూడా ఆక్రమించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం సజ్జల రామకృష్ణారెడ్డేనా?
అసలుకి ఆయన తెలివితేటలకు మెచ్చుకోవచ్చు. అసలుకి ఆయన ఎక్కడో అడవి దగ్గర ఒక తెలివిగా భూమి తీసుకొని ఇంకా ఆ అడవి వైపు ఎవరు ఉండరు కదా, అడగటానికి కూడా ఎవరు ఉండరు కదా.
హ్మ్. హ్మ్.
చాటుగా చాకచక్యంగా చిన్నగా ఒ- ఒక్కో చెట్టు ఒక్కో చెట్టు పడేసుకుంటూ ఇంకా అదంతా ఆక్రమించేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
దూరంగా మనం పోయి ఒక స్థలం కనుక్కొని, అది అడవి శాఖ అధికారులైనా వచ్చి చూడటానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అంత దూరం వెళ్ళి చెక్ చేసుకోవటానికన్నా.
ఓకే. హ్మ్. దానికి రాజమార్గం కూడా ఏసాడు గదా!
రోడ్డు వేసాడు అసలుకి మంచిగా, ప- ఇది మామిడికాయ తోటలు, బత్తాయి తోటలు, ఏదేదో తోటలు అన్నీ వేసుకొని మంచిగా పెద్దగా గెస్ట్ హౌస్, ఫార్మ్ హౌస్ లాగా ఒకటి కట్టించుకొని మంచిగా ఎంజాయ్ చేశాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ప్రజల పరిస్థితి చూస్తే అంత దారుణంగా ఉంది.
లేదండి. ఆయన ఈ మధ్య మీడియాతో మాట్లాడినప్పుడు ఆ ఫార్మ్ హౌస్ కట్టుకుంది నా కోసం కాదు. అక్కడ పనిచేసే కూలీల కోసం మాత్రమే నేను కట్టాను.
ఆ, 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 ఏది దాని ఆధారం?
ఆ ఫార్మ్ హౌస్ మా కోసం కాదు అని చెప్పాడు. అ
ఏదైనా వీడియో చూసారా మీరు ఆ కూలీలు ఎంజాయ్ చేస్తున్నట్టు దాంట్లో?
అంటే చూసానండి. అది పెద్ద విల్లా చాలా పెద్దగా కట్టేసాడు.
ఆ విల్లా మాత్రం ఉంది, కూలీలు దాంట్లో ఎంజాయ్ చేస్తున్నట్టు మీరు వీడియోలో ఏమైనా చూసారా?
ఆ!
ఏమైనా ఆధారం ఉందా? ఒక కనీసం నెల రోజులు దాంట్లో ఉన్నారని ఏమైనా ఆధారం ఉందా?
అసలు అక్కడి దాకా పోవటానికే మినిమమ్ పర్మిషన్ లేని ఆ స్థాయిలో ఉంటదండి. చెక్ పోస్ట్‌లు ఉన్నాయంట తెలుసా మీకు?
ఆ, ఈ చెక్ పోస్టులు పెట్టినప్పుడే వీళ్ళకి అనుమానం రాలేదు ఈ ఓటర్లకి, ఆ వీళ్ళకి ఓట్లు వేసిన వాళ్ళకి?
హ్మ్.
వీళ్ళ ఆస్తులు వీళ్ళు ఇట్లా దోచుకొని ఇట్లా చెక్ పోస్టులు పెట్టుకొని ఇట్లా
సరే ప్రజ ప్రజల గురించి చెప్తున్నారు. ప్రజలు ఎందుకు ఓట్లేసారని చెప్తున్నారు. కానీ అధికారులు అనే వాళ్ళు ఒకళ్ళుంటారు.
ఆ, ఉమ్,
పోలీస్ డిపార్ట్‌మెంట్ గాని, రెవెన్యూ డిపార్ట్‌మెంట్ గాని ఇలా చాలా డిపార్ట్‌మెంట్‌లుంటాయి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అడవి శాఖ గాని ఇలాంటివి చాలా డిపార్ట్‌మెంట్‌లుంటాయి. ఈ డిపార్ట్‌మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చేసరికి అడవి భూమిని ఆక్రమిస్తే కనీసం ఈ శాఖలు ఎందుకు చర్యలు తీసుకోలేదు గత ప్రభుత్వ హయాంలో?
ఉమ్. ఏ ఎందుకు తీసుకోవాలి? ఇవన్నీ అధికారులు ఎవరు చేతిలో ఉంటారు? ఈ మంత్రుల చేతిలోనే కదండి ఉండేది.
ఓకే.
వీళ్ళు రౌడీలను పెట్టి ఈ అక్రమంగా సంపాదించుకున్న నల్ల డబ్బుతో రౌడీలకి బిర్యానీలు, మాంసము, ఇంక మందు పోసి వీడిని పోయి బెదిరించండిరా, వాడిని పోయి బెదిరించండిరా అని చెప్పి ఆ సినిమాల్లో చూపించినట్టు వాళ్ళు మాటనికి ఏం చేస్తారండి ఇంకా చెప్పండి?
హ్మ్. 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 ఓకే. అంటే, అంటే ఇప్పుడు
మీ ఇప్పుడు మీ మీదకి అట్లా ఎవరు నేను వెళ్తే మీరు మీరు భయపడరా?
అంటే అధికారులు గూడా మామూలుకి అలవాటు పడ్డారంటారా?
ఆ.
అంటే లంచాలకు అలవాటు పడి ఇది చేశారనేసా?
మరి ఎన్ని లంచాలండి ఇప్పుడు మా ఊళ్ళోనే, వేరే వేరే ఊళ్ళోనే, ఎంత ఎన్ని ఊళ్ళల్లో నేను వినలేదు. మా ఊళ్ళో ఇప్పుడు ఒక ప- ఇక్కడ ఈ పెద్ద పెద్ద అధికారులు దోచుకుంటున్నారని చిన్న చిన్న వాళ్ళకి కూడా ధైర్యం వస్తుంది.
హ్మ్. ఓకే.
వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఒక ఎకరం పొలం ఉంటే దాని పక్క ఎకరంలో కొంచెం ఇంకొంచెం దున్నుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అడిగే వాళ్ళు ఎవరు ఉంటారని వాళ్ళ ధైర్యం.
ఓ
ఎందుకంటే వాళ్ళ పార్టీ మా పార్టీ సత్తాలో ఉంది, మేము దున్నుకున్న అడిగేవాడు ఎవరు నన్ను ఎదిరించేవాడు అన్నట్టుగా ధైర్యంగా చేస్తున్నారు చిన్నవాళ్ళు కూడా.
హ్మ్. అయితే గత ప్రభుత్వ హయాంలో జగనన్న భూ హక్కు చట్టం అనేది ఒకటి తీసుకొచ్చాడు.
ఉమ్.
అంటే ఎవరి భూమి వాళ్ళదే అని కొలిసియటం, మన రాళ్ళుంటాయి గదా!
ఆ. ఉమ్.
రాళ్ళు పాతి పెట్టడం ఇలాంటివి చేసేవాళ్ళు.
ఉమ్.
దాని మీద ఆ రాయి మీద జగనన్న ఫోటో, కింద జగనన్న భూ హక్కు చట్టం అని రాసేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
సో, ఈ అంటే ద అది తీసుకొచ్చింది ఈ భూములు ఏదైతే ప్రభుత్వ భూములు గాని, మిగిలి ఉన్న భూములు గాని దోచుకోవడానికే తీసుకొచ్చారనేసి ప్రభుత్వం చెప్తుంది.
ఆ, ఇదంతా బెదిరింపు కోసం. ఆ. ఉమ్. ఉమ్.
దీని గురించి ఏమంటారు?
అదే కదా, అదొక బ్రాండింగ్ లాగా తయారు చేసి ఇది ఇది మా అది కుక్క గనక చెట్టు దగ్గర లేకపోతే పోస్తుంది చూడండి, ఇది నా ప్రాంతాన్ని వేరే కుక్కలకు చెప్పడానికి.
హ్మ్. యెస్.
యెస్.
అదే విధంగా ఈయన అక్కడ ఒక ఫోటో పెడితే ఆ భయం అనేది వస్తుందని వేరే అవతల వాళ్ళ వేరే పార్టీ వాళ్ళ వేరే ఓటర్స్ ఉంటారు కదా, వాళ్ళకి భయం వస్తాయి, వీళ్ళ గవర్నమెంట్ ఉంది ఎవరు అడగటానికి ధైర్యం చేయరని ఆ ధీమాతో ఈయన అట్లా తెలివి అసలుకి పొలిటికల్ కరప్షన్ కూడా ఇంత మోడర్న్గా ఇంత తెలివిగా చేసే మనిషి ఎవరు అంటే ఇంకా వీళ్ళనే చెప్పాలి.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
కరప్షన్లో కూడా ఇంత క్రియేటివిటీ ఉంటుందని మనకు తెలియజేశారు.
అయితే ఈ జగనన్న భూ హక్కు చట్టం ఏదైతే ఉందో, ఈ పథకం వల్లే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అనేసి చాలా వార్తలొచ్చాయి. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మీకు భూముంది.
అవును.
మీ భూమి మీద ఉంటే రాజముద్ర ఉండాల.
అవును.
రాష్ట్ర రాజముద్ర ఉంటది. లేకుంటే మీ ఫోటో ఉంటది. ఇంకే సంథింగ్ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. బట్ మీ పట్టా బుక్ మీద జగనన్న ఫోటో ఎందుకుంది? సో, అందువల్లే జగన్‌ని ఓడించారనేసి అభిప్రాయం వస్తుంది. దీనికేమంటారు?
అవును కదా, భూమి అనేది ఎవరికైనా ఎమోషనల్ కనెక్షన్ ఉంటుంది.
యెస్.
ఎవరికైనా మన భూమి అంటే ఒక ఎకరం ఉన్నా ఎంత ఉన్నా కానీ ఇది మన భూమి అని ఒక పర్సనల్ కనెక్షన్ అనేది ఉంటుంది.
అవును.
దాంట్లో ఈ వేరే మనిషి ఫోటో పెట్టుకొని వాడు తెరిచినప్పుడల్లా దాన్ని ఇతని ఫోటో చూస్తే ఆయనకి ఎట్లా అనిపించిద్ది, ఇంటి మనిషికి ఎట్లా అనిపించిద్ది, ఆ పిల్లలకి ఎట్లా అనిపించిద్ది, ఎవరు ఇతను అని అడగరా పిల్లలు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అడగరా పెద్దవాళ్ళని?
ఎందుకడు అడగ అంతే కదా!
వాళ్ళు ఏ సమాధానం చెప్తారు? ఇవన్నీ ఆలోచించాలండి అధికారులు. మనం ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు వేసుకుంటే ఇంట్లో వాళ్ళు వాళ్ళు ఎట్లా బా ఫీల్ అవుతారు, ఇది కరెక్టే స్థానమేనా మన ఫోటో వేసుకోవటానికి అని ఆలోచించాలి.
ఓకే.
ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు వేసుకోవటమా? ఇట్లా పర్సనల్ వాటి మీద ఫోటోలు వేసుకోవటం ఏంటండి? ఓడిపోక ఏమవుతారు?
ఇప్పుడు మీరు చెప్పింది ఏదైతే ఉందో భూ హక్కు చట్టం గురించి ఎలాంటి సలహాలు ఇచ్చింది సజ్జల రామకృష్ణారెడ్డే. ఎలాంటి సలహాలు ఇవ్వటం వల్లే వైఎస్ఆర్‌సీపీకి పదకొండు మాత్రమే మిగిలాయి. ఈ పాపం ఈ
అసలు ఆ పండకొండ కూడా ఎట్లా వచ్చినా నాకైతే మైండ్ పోతుందండి.
ఈ పాపం మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డిదే అనేసి ప్రజలంటున్నారు.
పాపం ఆయన ఆయన పార్టీకే ద్రోహం చేశాడు, మరి అందరికీ ఆయన పార్టీతో సహా ప్రజలందరికీ కూడా ద్రోహం చేశాడు, అందరిని కలిపి మోసం చేశాడు.
హ్మ్.
మా ఎట్లా అయినా సరే కానీ ఆయన క్రియేటివిటీతో ఆయన పర్సనల్గా సంపాదించుకుందే కాక ఎట్లా వేరే వాళ్ళని మోసం చేయాలనేది ఒక క్లాసులు ఇచ్చినట్టుగా ఇచ్చి రాష్ట్రం మొత్తాన్ని దోచేసుకున్నాడండి.
హ్మ్. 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 హ్మ్.
చాలా క్రియేటివిటీ వాడి అసలుకి ఇంత మోడర్న్గా పొలిటికల్ కరప్షన్ చేయటం అయితే నేను ఎక్కడా చూడలేదు. నేను ఎన్నో దేశాలు చూశాను కానీ ఈ విధంగా మాత్రం నేను ఎక్కడా చూడలేదు.
హ్మ్.
ఇదే అసలుకి తెలుగు వాళ్ళు చాలా తెలివి కల వాళ్ళు అంటారు కదండి, ఇదొక రూపం అన్నమాట దాన్ని.
హ్మ్. మరంతే కదండీ. ఇప్పుడు ఒక ఊర్లో లేకుంటే ఊర్లో ఒక ఎకరం భూమి గాని, లేకుంటే సంథింగ్ స్థలాలు గాని కబ్జా చేస్తే తెలిసిపోద్ది. అది అడవనుకో ఎవరొచ్చి కొలుస్తారండి?
అదే అదే కదా ఇప్పుడు ఇన్ని పెద్ద పెద్ద భూములు మనం ఒక ఎకరం పొలంలోనే మనకి ఇంత ఇబ్బందులు అవుతుంటే కొలుచుకోవటానికి ఆ చదువు లేని వాళ్ళు లేకపోతే వెనకబడిన వాళ్ళు ట్రైబల్ వాళ్ళు వీళ్ళందరికీ ఎట్లా తెలుస్తుందండి?
ఎవరికి తెలిసిద్దండి? హ్మ్.
జనాల బలహీనత, అమాయకత్వం, అజ్ఞానత వీటన్నిటిని వాడుకొని ఈయన లాభపడ్డాడు.
హ్మ్. హ్మ్. సో
ఆయన చేయాల్సిన పని ఏంది? వీళ్ళకి ఇంకా ఈ భూములు ఎట్లా వాళ్ళకై వాళ్ళు డిటెక్ట్ చేసుకోవాలి, వాళ్ళ భూమి ఎక్కడ ఉందని ఎలా తెలుసుకోవాలి, ఇలాంటి ట్రైనింగ్ ఇవ్వాల్సింది పోక ఈయన సొంతంగా దోచుకున్న వాళ్ళ ఏదైతే అజ్ఞానత ఉందో దాన్ని వాడుకొని ఈయన సొంతంగా దోచుకున్నాడు.
అయితే ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ చేసిన భూ కుంభకోణాల మీద ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
ఇప్పుడున్న ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, లోకేష్ గారి ఆధ్వర్యంలో జియో ట్యాగ్, జీపీఎస్ ఇలాంటి టెక్నాలజీలే ఎప్పటి నుంచి ఉన్నాయండి ఈ టెక్నాలజీలు.
హ్మ్.
ఇప్పుడు ఎంత మంచి ప్రభుత్వం అయితే ఇవన్నీ ఎందుకు వాడలేదు?
హ్మ్.
వాళ్ళకి తెలీదా?
హ్మ్.
అన్నీ బాగానే తెలుసు. ఇంత మోడర్న్గా క్రియేటివిటీగా కరప్షన్ చేస్తున్న వాళ్ళకి ఈ టెక్నాలజీలు తెలీదా?
హ్మ్. ఎందుకు తెలీదండి? తెలుసు కదా!
కావాలని ప్రజల్ని దూరం పెట్టి ఇలాంటి టెక్నాలజీలతో వీళ్ళు సంపాదించుకుందామని ఇలా చేసి ఇప్పుడు బాగు బాగుపడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాని మీద కేసులు అవి నడుస్తున్నాయి.
హ్మ్.
కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ టెక్నాలజీని ప్రజల దగ్గరికి తెచ్చి వాళ్ళ భూములు ఎక్కడ వరకు ఉన్నాయి అనేది ఇంటర్నెట్లో వాళ్ళకై వాళ్ళు చూసుకోగలిగేటట్టుగా ఏర్పాటు చేయబోతున్నారు.
ఓకే. హ్మ్. ఓకే.
దీనివల్ల ఏమవుతుందంటే పైన శాటిలైట్ అని ఉంటుంది.
హ్మ్.
శాటిలైట్ పైనుంచి ఫోటో తీస్తుంది.
హ్మ్.
ఆ ఫోటో పలానా సుబ్బయ్య భూమి ఈ ఎకరం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఉందని పైనుంచి ఫోటో తీసి చూపించిద్ది.
హ్మ్. ఓకే.
ఆ గుర్తులు కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయో లేదో మనం ఆన్లైన్లో వెళ్ళి చూసుకోవచ్చు.
ఓకే.
దానికి కావాల్సిన ట్రైనింగ్ కూడా ఇవ్వబోతున్నాము మనం, ఎట్లా చెక్ చేసుకోవాలనేది.
హ్మ్. ఓకే.
ఇలాంటివన్నీ మన ప్రభుత్వం చేస్తుందండి.
ఓకే.
ఇది ఎందుకు చేస్తుంది? మళ్ళీ ఇలాంటివి ఎప్పుడు ముందు ఫ్యూచర్లో జరగకుండా ప్రజలు వాళ్ళకే వాళ్ళు వాళ్ళ భూములు చెక్ చేసుకునేటట్టు, వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా, అంటే చదువు లేని వాళ్ళు కూడా ఈజీగా ఫోటోలు చూసుకుంటే ఎవరికైనా అర్థమవుతుంది కానీ దానికి చదువు అవసరం లేదు కదా.
ఓకే. హ్మ్. అంతే కదా!
ఫోటోలు చూసుకుని అర్థమయ్యేటట్టుగా జీపీఎస్ ద్వారా వాళ్ళకి చూసుకునే విధంగా అలవాటు చేయబోతున్నారు.
హ్మ్. ఓకే.
అది చేయనున్నారు.
అయ్
ఇంకా వేరేగా దో అక్రమంగా దోచుకున్న భూములు కూడా త్వరలోనే తిరిగి ఇచ్చేస్తారు. ఎక్కడ ఏ డిపార్ట్మెంట్కి చెందాల్సిన ఆ డిపార్ట్మెంట్కి, లేకపోతే ఏ మనుషులకి చెందాల్సిన ఆ మనుషులకి, అందరికీ కరెక్ట్గా న్యాయం జరిగేటట్టు మాత్రం ఖచ్చితంగా చేస్తారు.
ఈ భూ కుంభకోణం చేసిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంటదా?
ఎందుకు ఉండదండి? ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఒక సంవత్సరం కూడా అవలేదు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి, ఇప్పటికే ఇంత చర్యలు తీసుకున్నారంటే సంవత్సరం దాటే లోపే ఇంకెంత జరగబోతుందో, ఎంతమంది జైల్లోకి వెళ్ళబోతున్నారనేది మీరు ఊహించుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మీరు ధైర్యంగా ఉండొచ్చు.
చాలా మంచి విషయాలు చెప్పారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ నమస్కారం.
నమస్కారం.